హాయ్ అండి, అందరూ ఎట్లా ఉన్నారు? Welcome back to our channel. ఈ వీడియో నేను ఎప్పటి నుంచో పెడదాం పెడదాం అని చెప్పి డిలే అవుతూ వస్తూ ఉంది. ఈరోజు ఎట్లాగైనా సరే ఈ వీడియో పెడదామని గట్టిగా ఫిక్స్ అయ్యాను. ఏంటి అనుకుంటున్నారా? క్యాన్సస్లో ఉండాలి అంటే అసలు లివింగ్ ఎక్స్పెన్సెస్ ఎలా ఉంటాయి అన్నది యాక్చువల్లీ మీ ముందు పెడదామని అనుకుంటున్నాను. సో ఎవరైనా సరే క్యాన్సస్ మూవ్ అవుదాం అనుకుంటున్నారా, ఆర్ ఎల్స్ క్యాన్సస్లో అడ్మిషన్ వచ్చి స్టూడెంట్గా ఇక్కడికి వద్దాం అనుకుంటున్నారా, అసలు ఎంత ఉంటే మనకు సరిపోతాయి, ఆర్ ఎల్స్ ఎంత తెచ్చుకోవాలి మనం యూఎస్ వచ్చే ముందు ఒక స్టూడెంట్గా కావచ్చు, ఆర్ ఎల్స్ ఎలా మైండ్ సెట్ ప్రిపేర్ చేసుకోవాలి అన్నది నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను మీకు. సో వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. క్యాన్సస్ లివింగ్ని నేను త్రీ కేటగిరీస్గా డిఫైన్ చేస్తానండి. బేసికలీ త్రీ కేటగిరీస్ వచ్చేసి మన ఇండియన్ కమ్యూనిటీస్ ఫోకస్ చేసుకోవచ్చు, స్టూడెంట్స్ని ఫోకస్ చేసుకోవచ్చు. So the first categories of course students. ఇక్కడ చాలామంది స్టూడెంట్ పాపులేషన్స్ ఉంటారు, సో బాగా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను, అందుకే స్టూడెంట్స్ని కవర్ చేస్తున్నాను. And the second thing is family of two, husband and wife పార్ట్నర్స్తో. And the third category is family with kids అనమాట. సో ఈ త్రీ కేటగిరీస్ నేను ఈ వీడియోలో కవర్ చేస్తాను. So before moving into the expenses, ఎక్స్పెన్సెస్కి వెళ్ళే ముందు మనం అసలు క్యాన్సస్లో ఉన్న ప్రైమ్ ఏరియాస్ ఏంటో ఒకసారి ట్యాగ్ చేసి చూద్దాం. సో క్యాన్సస్లో మనకి Kansas City of course and Overland Park, Leawood, Olathe, Lenexa and Shawnee. So these are the key areas or else మన పాపులేషన్ ఎక్కువ ఉంటున్న ఏరియాస్ అన్నమాట ఇవి. సో మీకు ఈ ఏరియాస్లో చాలామంది ఇండియన్స్ కనిపిస్తూ ఉంటారు. ఏరియాస్ చెప్పేసా కదా, మరి మూవ్ అవ్వాలంటే మనకు ఒక రెంట్ తీసుకోవడానికి ఒక అపార్ట్మెంట్ కావాలి. సో నేను ఒక కీ అపార్ట్మెంట్స్ చెప్తా, మన వాళ్ళు ఎక్కువ ఉంటారు, అఫోర్డబుల్ ఏది అనేది. The first thing is Skyler Ridge. ఒకవేళ కనుక మీరు టీ మొబైల్లో పనిచేస్తున్నారు అని అనుకోండి, టీ మొబైల్ ఆఫీస్కి Skyler Ridge five minutes walk. మీరు స్నో పడిన apart I think except snow మీరు ఏ కండిషన్లోనూ నడుచుకుని వెళ్ళిపోయే సిచ్యువేషన్ ఉంటుంది. సో మీ కార్ లేకపోయినా సరే, కార్ డ్రైవింగ్ రాకపోయినా సరే స్కైలర్ రిడ్జ్ అనేది it's one of the best option అనమాట. ఒకవేళ కాదు మాకు కారు ఉంది అని అనుకుంటే అండ్ ఎఫోర్డబుల్గా కావాలి అని అనుకుంటే I would recommend Cedar Creek at ninety first street. అక్కడ కూడా చాలా తక్కువకు వస్తాయి. సమ్వేర్ అరౌండ్ టూ బెడ్రూమ్ మీకు ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయిపోద్ది అనమాట. బట్ ఇక్కడ వచ్చిన డిసడ్వాంటేజ్ ఏంటి అంటే these are very old apartments. Skyler Ridge కావచ్చు, సీడర్ పార్క్ కావచ్చు, సారీ సీడర్ క్రీక్ కావచ్చు, ఇవి అనేది చాలా ఓల్డ్ అపార్ట్మెంట్స్ అనమాట. సో దానికి తగ్గట్టే ప్రైజెస్ కూడా కొంచెం తక్కువగానే ఉంటాయి. And coming to next Lions Gate. Lions Gate కమ్యూనిటీలో స్టూడెంట్స్ కుప్పల తెప్పలుగా ఉంటారు మనోళ్ళు. అసలు మీరు బయటికి వెళ్తే అసలు లిటరల్లీ ఆ లయన్స్ గేట్ అనేది ముందు ఒక గోడ ఉంటుంది ఎంట్రీలో, అసలు ఆ గోడ మీద మనోళ్ళు వరుస కూర్చుని ఉంటారు. అప్పుడప్పుడు అంకుల్స్ కూడా కనబడుతూ ఉంటారు లుంగీలు కట్టుకుని. మా సో అంత ఫిల్ అయిపోయారు అనమాట మన వాళ్ళు అక్కడ. If you are a student, మీకు ఒక కంపెనీ కావాలి, ఎక్కడికి వెళ్ళినా సరే కొంచెం మాట్లాడే వైబ్ కావాలి అనుకుంటే Lions Gate is the best option. ఇంకా కొన్ని కమ్యూనిటీస్ ఉన్నాయి like Corbin Greens, Residence at Perry Fire, Fairways, Point Royal. So ఇవి కొంచెం కాస్ట్లీ కమ్యూనిటీస్ అనమాట. సింగిల్ బెడ్రూమే ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ అలా ఉండొచ్చు depending on the square feet. ఇక్కడ మోస్ట్లీ జాబ్ చేసేవాళ్ళు, ఫ్యామిలీస్ ఇవి ఎక్కువ ఇవి ఎక్కువ రెంటల్స్కి ఉంటారన్నమాట. So these are some of the apartments that I would recommend. మీరు వద్దాము అనుకుంటే క్యాన్సస్కి ఈ అపార్ట్మెంట్స్ ఫస్ట్ మైండ్లో పెట్టుకోండి. ఇప్పుడు మనం ఫస్ట్ కేటగిరీకి వచ్చేద్దాం, స్టూడెంట్ కేటగిరీ. సో స్టూడెంట్ కేటగిరీలో కూడా మనకి ప్లేసెస్ వైజ్గా చూసుకుంటే స్టూడెంట్స్ ఎక్కువ టూ ప్లేసెస్లో ఉంటారండి నేను చెప్పిన ప్రైమ్ ఏరియాస్లో. ఒకటి వచ్చేసి ఓవర్లాండ్ పార్క్ అండ్ ఇంకోటి వచ్చేసి క్యాన్సస్ సిటీ. సో ఎందుకు ఈ టూ ప్లేసెస్ అంటే ఇక్కడి నుంచే కాలేజీ కమ్యూనిటీ కావచ్చు, ఆర్ఎల్స్ కాలేజ్ దగ్గర ఉన్న ప్లేసెస్ ఈ రెండే అనమాట. సో ఎవరైతే University of Central Missouri U C M కాలేజ్లో వచ్చిందో వాళ్ళందరూ ఓవర్లాండ్ పార్క్ ఏరియాలో ఉంటారు. అండ్ ఎవరైతే U M K C University of Missouri Kansas City కాలేజ్లో అడ్మిషన్ వచ్చిందో వాళ్ళు క్యాన్సస్ సిటీలో కొన్ని ఏరియాస్లో ఉంటారనమాట. ఇందాక నేను చెప్పిన apartment list Overland Park base చేసుకుని త్రూ అవుట్ the spread అని. నేను ఎందుకు క్యాన్సస్ సిటీలో ఆ అపార్ట్మెంట్ లిస్టులు చెప్పలేదు అంటే క్యాన్సస్ సిటీలో మొత్తం క్యాన్సస్ సిటీ మొత్తం స్ప్రెడ్ అయి ఉండరండి మన వాళ్ళు. ఓన్లీ టూ టు త్రీ ఏరియాస్లోనే మన వాళ్ళు ఉంటారు, ఎందుకంటే కాలేజ్ దగ్గర ఆ ఏరియాసే ఉంటాయి కాబట్టి. అండ్ ఫ్యామిలీస్ నేను చూసినంత ప్రకారం కొంచెం తక్కువే ఉంటాయి based on the other prime areas that I tagged before. So మళ్ళీ యూసీఎంలో ఉంటే స్టూడెంట్స్ ఓవర్లాండ్ పార్క్ ఏరియాలో ఉంటారు. ఒక ఒకవేళ కనుక మీరు యూఎంకేసీలో అడ్మిషన్ వస్తే క్యాన్సస్ సిటీలో మీకు Broadway Boulevard and Troost Avenue ఈ రెండు ఏరియాస్లో మధ్యలో ఆర్మర్ బులివార్డ్ ఇవన్నీ ఉంటాయి. సో ఈ త్రీ ఏరియాస్లో మన వాళ్ళు ఎక్కువ కనబడటం జరుగుతుంది అండ్ అక్కడే ఎక్కువ ఉంటారు. And coming to the expenses, first మనం ఓవర్లాండ్ పార్క్ కవర్ చేద్దాము. సో స్టూడెంట్స్ అంటే అందరూ షేర్ చేసుకుని ఉంటారు కాబట్టి కొంచెం ఎక్స్పెన్సెస్ తక్కువే ఉండొచ్చు అని అనుకుంటారు. Yes, that's true. So rent వచ్చేసి మీకు ట్వెల్వ్ హండ్రెడ్ అని చెప్పి ఓవరాల్ అపార్ట్మెంట్ రెంట్ ఉన్నా, బట్ when you share మీకు రఫ్గా ఎంత పడిద్ది అంటే two hundred and fifty dollars to three hundred dollars rent పడవచ్చు. And three hundred dollars groceries పడతాయి ఈజీగా ఇండివిజువల్కి. మీరు ఓవర్లాండ్ పార్క్లో ఉంటున్నారు కాబట్టి మీరు కాలేజ్కి వెళ్ళటానికి రైడ్స్ అయితే రైడ్స్ ఇక్కడ ఈజీగా దొరుకుతాయి. And it's only five dollar ride ఇక్కడ నుంచి కాలేజ్కి. సో సమ్వేర్ అరౌండ్ ఒక హండ్రెడ్ డాలర్స్ రైడ్స్కి అయితే అవుతాయి. అండ్ మిస్లీనియస్ ఒక వంద డాలర్లు అనుకుందాం. ఓకే, సో ఓవరాల్గా ఎట్లా కాదనుకున్నా ఒక six hundred to seven hundred dollars ఒక స్టూడెంట్కి అయితే మీరు ఓవర్లాండ్ పార్క్లో షేరింగ్తో ఉండాలి అని అనుకుంటే. ఓకే, అండ్ నెక్స్ట్ మీరు యూఎంకేసీలో ఉంటున్నారు అండ్ మీరు క్యాన్సస్ సిటీలో ఉంటున్నారు, ఎంత ఉండొచ్చు? ఇక్కడికి అక్కడికి ఏమన్నా తేడా ఉందా అంటే no, it's pretty much the same. అక్కడ కూడా rent two fifty to three హండ్రెడే, గ్రాసరీస్ త్రీ హండ్రెడే అవ్వచ్చు, మిస్లేనియస్ ఒక వందే అవ్వచ్చు. కానీ అక్కడ ఉండటం వల్ల బెనిఫిట్ ఏంటి అంటే యూఎంకేసీ స్టూడెంట్స్కి బేసికల్లీ కాలేజ్కి రైడ్స్ బస్ ఉంటుంది, సో వాళ్ళకి ఫ్రీ, అదొక benefit. So you might save hundred or hundred and ten twenty dollars అట్లా సేవ్ చేసుకుంటారు మీరు యూఎంకేసీలో ఉంటే. బట్ అఫ్ కోర్స్ యూసీఎంలో కాలేజ్ ఫీజు తక్కువ, యూఎంకేసీ కేసీలో కాలేజ్ ఫీజు చాలా ఎక్కువ.
Each have its own advantages and disadvantages అండి. సో మనం ఇక్కడ ఏరియా గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి let's focus on it. ఇంకోటి ఏంటి అంటే యూఎంకేసీలో ఉంటున్న వాళ్ళు మైండ్లో పెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు బస్ స్టాప్కి వెళ్తానికి somewhere around fifteen to twenty five minutes walk ఉంటుంది. ఎందుకంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఈ నేను ఒక రెండు ఏరియా ఏరియాస్ చెప్పా కదా, one is the Broadway Boulevard and Troost Avenue అని చెప్పా కదా. సో ఈ ప్లేసెస్కి వెళ్ళటానికి మీరున్న మధ్యలో ఫర్ ఎగ్జాంపుల్ ఇది ట్రూస్ట్ అవెన్యూ, ఇది బ్రాడ్వే బులివార్డ్ అనుకోండి, మధ్యలో ఉంటారు. So any one of the bus stops మీరు నడుచుకుంటూ వెళ్ళటానికి somewhere around fifteen to twenty five minutes పట్టిద్ది. So that is the walking time you need to spend to get a free ride. ఇదండి స్టూడెంట్స్ ఒక six hundred to seven hundred dollars అయితే monthly expenses. సో మైండ్లో పెట్టుకోండి, స్టూడెంట్స్ ఎవరైనా వస్తుంటే ఒక సిక్స్ మంత్స్కి ఉన్న ఎక్స్పెన్సెస్ కవర్ అయ్యేలా తెచ్చుకుంటే బెటర్. సో మీరు ఇక్కడ ఎక్కువ స్ట్రగుల్ అవ్వకుండా ఉంటారనమాట. And coming to our next category, the family of two. So family of టూకి మీరు అఫ్కోర్స్ నేను అనుకోవడం ఏంటి అంటే సింగిల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్లో ఉంటారు, అప్పుడే డబుల్ బెడ్రూమ్కి వెళ్ళరు అని అనుకుంటున్నాను. సో నేను చెప్పిన కార్బిన్ గ్రీన్స్ కావచ్చు, ఫెయిర్వేస్ కావచ్చు, ఆర్ ఎల్స్ రెసిడెంట్ పెరిఫైర్ కావచ్చు, పాయింట్ రాయలే కావచ్చు, ఆర్ ఎల్స్ మీ స్కైలర్ రిడ్జ్, సీడర్ క్రీక్ ఈ అపార్ట్మెంట్స్లో కూడా కావచ్చు. సమ్వేర్ అరౌండ్ మీకు twelve hundred dollars on on యావరేజ్గా twelve hundred dollars minimum single bedroom ఉంటుంది with good square feet house, and it will go up to seventeen hundred per month. నేను ఈ అపార్ట్మెంట్స్లో సెవెంటీన్ హండ్రెడ్ పర్ మంత్ వరకు ఉండొచ్చు single bedroom apartments. So twelve to seventeen hundred rent ఉండొచ్చు, and two hundred and fifty dollars అట్లా యూటిలిటీ బిల్ ఉండొచ్చు, ఒక ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ మీ ఇద్దరి యొక్క గ్రాసరీస్ ఉండొచ్చు, ఒక five hundred dollars of course అటు ఇటు తిరుగుతారు కాబట్టి మిస్లీనియస్ ఖర్చులు ఉండొచ్చు. So somewhere between two thousand four hundred fifty dollars నుంచి two thousand nine hundred fifty dollars వరకు ఇద్దరికి ఖర్చు అయిద్దని నేను అనుకుంటున్నాను. ఇది only with you and your partner, మీ ఇద్దరు ఉంటేనే. ఇప్పుడు మన లాస్ట్ కేటగిరీ ఏంటంటే మీ పార్ట్నర్ మీతో పాటు మీ కిడ్స్ కూడా ఉంటే మనం ఒక స్టెప్ అప్ చేస్తాం కదా. సో అట్లీస్ట్ మనం టూ బెడ్రూమ్ తీసుకుంటామని అనుకుంటున్నాను. సో మన రెంట్స్ వచ్చేసి అరౌండ్ ఓవర్లాండ్ పార్క్ కావచ్చు, ఇంకా వేరే areas or else Overland Park, Leawood ఇలాంటి ఏరియాస్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ డాలర్స్ నుంచి టూ థౌజండ్ డాలర్స్ వరకు రెంట్ అయితే ఉంది. This is for two bedroom apartment. And two hundred fifty dollars utility వేసుకున్న, ఒక పిల్లలు వచ్చారు కదా, సో ఒక ఎయిట్ హండ్రెడ్ డాలర్స్ గ్రాసరీస్ వేసుకున్న, ఒక ఫైవ్ హండ్రెడ్ మిస్లీనియస్ అట్లానే ఉంచుకున్న, ఇవన్నీ చాలా బేస్ అండ్ తక్కువ చెప్తున్నాను. అంటే ఈ మినిమం ఉండాలి ఖచ్చితంగా, అది మైండ్లో పెట్టుకోండి. దీనిపైన మీరు ఎంతన్నా ఖర్చు పె మీ మీ ఓపిక మీరు ఎంతన్నా ఖర్చు పెట్టుకోవచ్చు, బట్ ఇవి మినిమం ఉంటే కొంచెం ఇబ్బంది పడకుండా ఉంటారని చెప్తున్నాను. అండ్ అండ్ ఇంకోటి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ మిస్లీనియస్ చెప్పా కదా. సో ఓవరాల్గా మీరు అండ్ కిడ్స్ ఉండాలి అంటే ఒక అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే అపార్ట్మెంట్లో somewhere between three thousand to three thousand five hundred dollars అయితే monthly expenses అవుతాయి. ఓవర్లాండ్ పార్క్తో మనకి ఎక్కువ ఫ్యామిలీస్, ఎక్కువ తెలుగోళ్ళు ఆర్ఎల్స్ ఎక్కువ ఇండియన్స్ ఉండేది ఒలేతే. అండ్ దాని తర్వాత లెనెక్సా ఉంటారు, షానీ ఉంటారు. లెనెక్సా షానీలో కొంచెం మన వాళ్ళు తక్కువ మందే ఉన్నా ఒలేతేలో చాలా ఎక్కువ మంది ఉంటారు. అండ్ అక్కడ వచ్చేసి అపార్ట్మెంట్స్ కొంచెం తక్కువ, అక్కడ ఇండివిజువల్ హౌసెస్ కావచ్చు, టౌన్ హౌసెస్ కావచ్చు, అట్లా ఉంటాయి. సో మీరు కనుక If you are moving from another state and ఇక్కడికి మూవ్ అవుతున్నారు, మీకు చాలా ఎక్కువ సామాన్లు ఉన్నాయి, కొంచెం రెంట్ ఎక్కువైనా పెడతారు అని అనుకుంటే అక్కడ టౌన్ హౌస్ కావచ్చు or else individual house, they start somewhere from two thousand two hundred to three thousand dollars. So ఈ ప్రైస్ రేంజ్లో మీకు అయితే ఒక town house or individual house రెంట్కి అయితే దొరుకుతుంది. అండ్ అఫ్ కోర్స్ మన ఇల్లు సైజ్ పెరిగితే యూటిలిటీ బిల్లు పెరిగిద్ది, మన ఖర్చులు పెరిగితే అన్నీ పెరుగుతాయి. సో ఓవరాల్గా చూసుకుంటే మీరు town house or individual house rental చేసుకుంటే మీకు సమ్వేర్ బిట్వీన్ ఫోర్ థౌజండ్ నుంచి four thousand five hundred dollars వరకు అవుతాయి. నాకు తెలిసి నేను ఒక బేస్ లైన్ ఇచ్చాను అనుకుంటున్నా. ఒకవేళ క్యాన్సస్కి మూవ్ అవ్వాలి అని అనుకుంటుంటే ఐదర్ ఫ్రమ్ వేరే state within U S or India నుంచి మూవ్ అవుదాం అని అనుకున్నా సరే ఇది ఒక బేస్ లైన్ ఇచ్చాను అని అనుకుంటున్నాను. అండ్ ఒకవేళ కనుక మీకు ఏ ఏరియాలో క్యాన్సస్లో ఒకవేళ డైరెక్ట్గా ఇల్లు కొనుక్కునే నేను మూవ్ అయితే ఎంత అయిద్దిరా బాబు అని అంటారా? సో అలాంటి వీడియో కావాలి అంటే it's very huge topic. Area బట్టి ఇల్లు ప్రైస్ ఉంటుంది, ఇల్లు ప్రైస్ బట్టి ఈఎంఐ ఉంటుంది, దాన్ని బట్టి మన కాస్ట్లు ఉంటాయి కాబట్టి సో అది వేరే వీడియోగా పెడతాను. ఒకవేళ వీడియో కావాలి అంటే మీకు కామెంట్స్లో మెన్షన్ చేయండి. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. Until then next video, take care, bye.